దేశాలు, జాతీయ జంతువులు, జాతీయ పక్షుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. నేను మీ హరి, మీరు చూస్తున్నది Hari student corner YouTube channel. ముందుగా ఇండియా. ఇండియా దేశపు జాతీయ జంతువు బెంగాల్ టైగర్, జాతీయ పక్షి నెమలి. చైనా జాతీయ జంతువు పాండా, జాతీయ పక్షి red crowned crown, red crowned crown. Thailand జాతీయ జంతువు ఏనుగు. థాయిలాండ్ని తెల్ల ఏనుగుల దేశము అని చెప్తుంటాం కదా, అందుకే ఏనుగు. అదే జాతీయ పక్షి సియామీస్ ఫైర్బాక్, సియామీస్ ఫైర్బాక్. ఆస్ట్రేలియా అండి. ఆస్ట్రేలియాలో ఆడే క్రికెటర్స్ని కంగారూస్ అంటాము. జాతీయ జంతువు కూడా కంగారు అండి. ఇది ఒక ప్రాంతంలో మాత్రమే ఎండమిక్ జాతి జంతువు కంగారు, ఆస్ట్రేలియా జాతీయ జంతువు. మరి జాతీయ పక్షి ఈము. అమెరికా జాతీయ జంతువు దున్నపోతు. అమెరికా జాతీయ పక్షి ఈగల్, గ్రద్ద. మరి శ్రీలంక జాతీయ జంతువు సింహం. శ్రీలంక జాతీయ పక్షి అడవి కోడి, అడవి కోడి. క్యూబా జాతీయ జంతువు క్రోకోడైల్. మరి ఎక్కడ కనిపించదండి, ఎక్కువ తక్కువ తక్కువ వాటికి క్రోకోడైల్ ఉంటుంది. క్రోకోడైల్ క్యూబా. అదేవిధంగా జాతీయ పక్షి హమ్మింగ్ బర్డ్. క్యూబా యొక్క జాతీయ జంతువు క్రోకోడైల్, జాతీయ పక్షి హమ్మింగ్ బర్డ్. జపాన్ జాతీయ జంతువు కార్పు చేప అండి, కార్పు చేప Japan. Green pheasant, green pheasant జాతీయ పక్షి. డెన్మార్క్ అండి. డెన్మార్క్ జాతీయ జంతువు సింహం. డెన్మార్క్ జాతీయ జంతువు సింహం. జాతీయ పక్షి మ్యూట్ స్వాన్, స్వాన్ అంటే హంస. డెన్మార్క్ యొక్క జాతీయ పక్షి స్వాన్. నేపాల్ జాతీయ జంతువు ఆవు. మనం మాతగా, గోమాతగా పిలుచుకుంటాం కదా, ఆవు నేపాల్ యొక్క జాతీయ జంతువు. అదేవిధంగా నేపాలియన్ మోనల్ జాతీయ పక్షి అండి, నేపాలియన్ మోనల్. అదేవిధంగా మెక్సికో యొక్క జాతీయ జంతువు జాగ్వార్, చిరుతపులండి. అదేవిధంగా జాతీయ పక్షి golden eagle, golden eagle Mexico. Next Netherland యొక్క జాతీయ జంతువు సింహం. ఇక్కడ సింహం మనకి డెన్మార్క్ వచ్చింది, శ్రీలంక, నెదర్లాండ్. అదేవిధంగా నల్లతొక గాడ్విట్, నెదర్లాండ్ యొక్క జాతీయ పక్షి నల్లతొక గాడ్విట్. నెక్స్ట్ కాంబోడియా. కాంబోడియా యొక్క జాతీయ జంతువు ఎద్దు, ఎద్దు. అదే జాతీయ పక్షి giant ibis, giant ibis. Next Denmark యొక్క జాతీయ జంతువు సింహం. డెన్మార్క్ యొక్క జాతీయ పక్షి మ్యూట్ స్వాన్.
నెక్స్ట్ 15వది గ్రీస్. గ్రీస్ యొక్క జాతీయ జంతువు డాల్ఫిన్. డాల్ఫిన్. అదే జాతీయ పక్షి లిటిల్ జౌల్. గ్రీస్ యొక్క జాతీయ జంతువు డాల్ఫిన్, జాతీయ పక్షి లిటిల్ జౌల్. మరి వీడియోలో చివరిగా కోస్తారికా. కోస్తారికా జాతీయ జంతువు తెల్లతోక జింక, కోస్తారికా జింక. అదే జాతీయ పక్షి క్లాకలర్డ్ థ్రష్. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని gk bits గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.